ముఖ్యంగా జనసేన కుటుంబం, మా కుటుంబానికి అందరికీ నమస్కారం. అట్లాగే ఈ విజయం వెనకాల శ్రీకాంత్ గారే నాకు ఆదర్శం. ఎందుకంటే ఎన్నికల రాము గారు తిరిగినప్పుడు ఆయన ఒక్కడే తిరుగుతున్నారు. ఆయనకి సపోర్టుగా ఖచ్చితంగా నలుగురైనా లేకపోతే ఆయన నాయకత్వం బలంగా కనబడదు. ఆ ఉద్దేశంతో వయసు పడిపడిన ఆయన చెప్పినట్టు, అట్లా మన రాజేష్ చెప్పినా ఇంకెవరు చెప్పినా సభ్యులు చెప్పినా ఆయన నాయకత్వం బలంగా ఉండాలంటే వెనకాల నలుగురు పెద్దోళ్ళు కూడా వస్తున్నారనే ఉద్దేశం, ఆయన నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా కానీ నేను తిరిగి ఆయన్ని అట్లా రాము గారి మన్ననలు పొందాము, అట్లా శ్రీకాంత్ గారి మన్ననలు పొందాము. నేను పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే నేను చిరంజీవి అభిమాన్ని, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ పిల్లల్ని నెంబర్ వన్ స్థానంలో పెట్టాను. అట్లాగే పార్టీలో కూడా నేను ఏ పనిలోకి వెళ్ళినా అది అది ఖచ్చితంగా చేసే చెయ్యాలి అనే ఒక దీక్షగా చేస్తాను తప్ప ఏ విషయాన్ని ఆషామాషా తీసుకోను. అట్లాగే శ్రీకాంత్ గారు కూడా నేను మా నా యందు దయించి ఈ ఉన్నతమైన పదవిని నేనైతే చేయగలనని నమ్మి నాకు వచ్చేటట్లు రాము గారిని ఒప్పించి ఇప్పించినందుకు ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేయకన్నా పార్టీ బలోపేతం చేయడానికి నేను ఎంతైనా కష్టపడతాను. జనసేన పార్టీ అంటే ఒకప్పుడు కాదు, ఇప్పుడు అందరూ మనంగా చూసే పరిస్థితి ఉంది. నాకు బయట కొన్ని పార్టీల్లో వీర మహిళలు కానీ వేరే వాళ్ళు కానీ మీరు చూసినట్టు మీరు చూపించిన ప్రేమ మా మా పార్టీలో లేదు, మేము ఏమి చేయలేని ఎటు అడుగేయలేని పరిస్థితులు ఉన్నాం, మీరు బాగా చూస్తారంట. ఇది ఇది జనసేన కుటుంబం, అందరితో ప్రేమ పంచుతాం. ఎందుకంటే డబ్బులు పంచే పార్టీ కాదు మనది, మీకు అందరికీ తెలుసు. అది ప్రేమ పంచడం, అది ఎంత పంచినా తరగదు. అదే నా సిద్ధాంతం. ప్రేమతో మనిషిని ఎంతమంది అయినా కట్టుబడేయచ్చు. డబ్బులు అయితే ఒక రోజు ఒక పూట ఉంటాయి, తర్వాత ఉండవు. తర్వాత రోజు డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో ఇంకోటి ఇచ్చో మనుషులు మెప్పించలేరు ఎవరైనా. మంచితనంతో మనిషిని మార్చగల శక్తి ఒక మంచితనంకే ఉంది. అది నేను పూర్తిగా మొదటి నుంచి నమ్ముతా. దా నమ్మకాన్ని నేను పార్టీలో కూడా తీసుకెళ్ళడం వల్ల చాలామంది బాబాయ్ బాబాయ్ని ఈ స్థానం నాకు శ్రీకాంత్ గారి వల్లే అందరికీ జనసేన బాబాయ్ని అవడం నేను చేసిన పుణ్యము. అది శ్రీకాంత్ గారు కల్పించిన అవకాశం. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని పార్టీకి వెళ్ళవేళలా కష్టపడుతూ ఇప్పుడిచ్చిన పదవిని ప్రజల్లోకి లేని వర్గానికి నా దృష్టికి వచ్చిన వాళ్ళందరికీ సేవలు చేస్తానని శ్రీకాంత్ గారి ముందు నేను తూచా తప్పకుండా ఆయన మాట్లాడి కానీ ఆయన విషయాలు ఏ చెప్పినా కానీ పాటిస్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన. బోరుగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం.
శ్రీకాంత్ గారి నాయకత్వం, జై జనసేన.
ఓకే అన్న.
తీయకూడదు ఇంకా అలా ఉంచాలి. ఎన్ని వచ్చాయి
జనసేనలో నేను చాలా ఆనందంగా, ఓకే, తగ్గేదే లేదు. బయట వాళ్ళందరూ ఇష్టపడాలి శ్రీకాంత్ గారి నాయకత్వంలో ఇటువంటి నాయకులు ఉన్నందుకు ఉండిపోతున్నారు ఇప్పటికి.
బాబాయ్ నిమిషం ఆగండి.
చూడండి,
దాంట్లో పైకి ఏం కనబడదు.
శ్రీకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ.
బాబాయ్
కంగ్రాచులేషన్ బాబాయ్.
ఏ వెంకట కట్ చేసి
అయిపోయింది. గట్టిగా పెట్టండి.
నాటికండి మంగళవారం శనివారం కాకుండా కేక్ కట్ చేశారు మా బాబాయ్.
మాకు శుక్రవారం
శుక్రవారం పర్వాలా, మంగళవారం శనివారం
ఈ స్పన్ కేక్ చాలా బాగుంది.
అయినా ఎగ్గలేస్తుంది,
ఎగ్లెస్ స్పన్ కేక్
ఎగ్లేస్తుంది.
ఎగ్గుండదా నిజంగానా?
మంచి బాబాయ్, మంచి బాబాయ్,
తిన్న తిన్న తిన్నా
పెట్టేది బయటికి వెళ్ళిపెట్టు.
మంచి బాబాయ్,
అనే అనే ఒక్క నిమిషం.
ఎక్కడో దగ్గర కలుస్తుంది. నేను తిన్నా.
మా మంచి బాబాయ్కి
ఆగరా, ఇరవై తారీఖు వరకు ఇప్పుడు ఎంత పడుతుంది
లేదు లేదు, నేనే నేను అర్థం
చూడు, ఎవరినైనా ఒక ఫోటో.
చూడట్టు
నోట్లో కుక్కేస్తున్నారు బాబు.
బాబాయ్కి
ఓకే బాబాయ్ ముద్దులు కొడుకు, మా బాబాయ్ ముద్దులు కొడుకు.
జనసేన పార్టీని హాస్పిటల్.
షుగర్ ఉంది.
బాబు. బాబు.